అపవాది అటు ఇటు తిరుక్కుంటూ ప్రభు దగ్గరికి వెళ్ళింది, తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళింది. నువ్వు ఎలా వచ్చావమ్మా? నేను అటు ఇటు తిరుక్కుంటూ వచ్చాలే, దూతల మధ్యలో పడి వచ్చాలే. అలాగా, సరే, మరి ఏమన్న వ్యక్తి ఉన్నాడు భూమి మీద చూసా? నీతిమంతుడు, యథార్థవంతుడు, భక్తిపరుడు, చెడుతనము విసర్జించేవాడు. ఈ ప్రపంచంలో ఒక మనిషి నీతిమంతుడిగా ఉండాలన్నా, భక్తిపరుడుగా ఉండాలన్నా, యథార్థవంతుడిగా ఉండాలన్నా, చెడుతనము విసర్జించాలి అన్నా, ఆదరించే దేవుని దగ్గర మనం ఉన్నప్పుడు, ఆదరించే దేవుని మాట విన్నప్పుడు, ఆయన మన చుట్టూ కంచె వేస్తాడు, ఆయన మన చుట్టూ కాపుదల ఉంచుతాడు. అప్పుడు మనం అలా ఉండగలం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంటే దేవుని కాపుదల మనకు లేకపోతే, దేవుని కంచె మనం లేకపోతే, మనము భయభక్తులు కలిగి ఉండలేము, నీతిగా ఉండలేము, యథార్థముగా ఉండలేము, చెడుతనం విసర్జించే వారిగా కూడా ఉండలేము. ఇక్కడ అదే జరుగుతా ఉందన్నమాట. ఏమంటుందంటే, ఏబును చూసావా? ఏబు నీతిమంతుడు, యథార్థవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనము విసర్జించేవాడు. అంటే ఏమంటారు తెలుసా? ఊరకనే ఏబు నీతిమంతుడయ్యాడా? ఊరకనే యథార్థవంతుడయ్యాడా? ఊరకనే సత్యవంతుడయ్యాడా? నీవు అతనికి కలిగిన దాని అంతటికి నీ కంచె వేస్తేవి కదా. హల్లెలూయా. అంటే యేసు ప్రభు నమ్ముకోవడం వల్ల మన చుట్టూ ఏముంటదంటే కంచె ఉంటది. చూసారా, ఏముంటదట? కంచె.